ముందు ఒక మిషనరీ జీవితాన్ని మీరు విన్నారు, దాని చేత కొంత రేపబడ్డారు. మరొక సందేశాన్ని మీ దృష్టిలోనికి తీసుకొని రావటానికి పరిశుద్ధాత్మ దేవుడు పూనుకున్నాడు. కాబట్టి దయచేసి ఎంతమంది ఉన్నా క్రమశిక్షణ అనేది మిస్ అవ్వకూడదు. ఎందుకంటే మనం సంతలోనో లేకపోతే జాతరలోనో లేమో, జీవము గల దేవుని సన్నిధిలో ఉన్నాం. మనం జీవము గల దేవుని సన్నిధిలో ఉన్నాం. ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడంటే ఆయన ఉండకుండా ఉంటాడా? ఇక్కడ ఆయన సన్నిధి ఉండకుండా ఉంటుందా? విశ్వాసంతో చెప్పండి, ఉంటాడా ఉండడా? ఇక్కడ ఉంటాడా ఉండడా? ఉంటాడు కాదు, ఉన్నాడు. అది మీ డైలాగ్.
వదిలేసి
ఉన్నాడు.
రాకే
ఇద్దరు ముగ్గురు ఎక్కడ నా నామంలో కూడి ఉందరో వారి మధ్యలో నేను ఉంటాను అన్నోడు అబద్ధికుడా కాదు కదా.
కడుపు కడుపు గట్టిగా
మరి ఇప్పుడు ఇంతగా మనందరం సమకూడినప్పుడు మరి నిశ్చయముగా మన మధ్య ఉన్నాడు, అందులో సందేహమే లేదు.
పడుకోండి.
గనుక గుండెల్లో దేవుని ఎడల ప్రేమ, భక్తి, భయం కలిగి జాగ్రత్తగా విశ్వాసులు, సేవకులు, పరిచారకులు, సీనియర్సు, జూనియర్స్ అన్న భేదం ఏం లేదు.
ఒకటా రెండా ఎన్ని ఉన్నాయో నాకు
ఇప్పుడు నువ్వు విద్యార్థి అంతే, నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఇక మాట్లాడుతున్న వాడిని దేవుడే వాడుకొని మాట్లాడించుకుంటాడు, ఆయన మాటలేవు.
ఈ టైం ఉందని ఓవర్ యాక్షన్ చేసి వాళ్ళ ఆపింది.
జాగ్రత్తగా రిసీవ్ చేసుకోండి. చదవబడిన వాక్య భాగంలో ఉన్న సందేశము మీకు బాగా తెలుసని నా నమ్మకం.
నిద్ర రావట్లే, అందుకే
ఎందుకంటే చాలామంది దైవజనులు యెహెజ్కేలు 37 నుంచి ఎన్నో వర్తమానాలు అందించారు.
లేదు.
నేను సహా అనేక సందేశాలు ఇచ్చాను.
మళ్ళీ ఇంటర్న్షిప్స్ ప్రిపేర్ అవ్వాలి, అర్థం చేయకుండా.
మీరు కూడా బైబిల్ చదివేటప్పుడు ఇక్కడున్న సన్నివేశం మీకు కూడా నాకు తెలిసి మరపురాని సన్నివేశంగా ఉంటుంది.
బాగానే
యెహెజ్కేలు ఆత్మవశుడై ఉన్నప్పుడు యెహోవా హస్తం ఆయన మీదికి వచ్చింది, ప్రవక్త మీదికి. ఆయనకు ఒక దర్శనం కలుగుతుంది. ఆ దర్శనంలో ఎముకలతో నిండి ఉన్న ఒక లోయ కనిపిస్తుంది. దేవుని ఆత్మ యెహెజ్కేలును అందులోనికి తీసుకెళ్లి దించాడు. అక్కడ యెహెజ్కేలు దిగినప్పుడు ఆ లోయలో చూస్తూ ఉంటే ఆ లోయలో అన్ని అస్థిపంజరాలు, స్కెలిటన్స్ ఎలా ఉన్నాయంటే ఎండిపోయిన ఎముకలు, అవి కూడా క్రమంగా లేవు, చల్లా చెదురుగా కుప్పలు కుప్పలుగా పడున్నాయి ఎముకలు. ఎండిపోయిన ఎముకలు, క్రమము లేని ఎముకలు, మాంసము, నరములు, చర్మము ఏమీ లేనటువంటి ఎండిపోయిన ఎముకలు. బాగా వినండి. ఎందుకు నన్ను దేవుడు ఇక్కడ తీసుకొచ్చి తిప్పుతున్నాడు, చూస్తున్నాడు ఆయన. దేవుడు అడిగాడు, నరపుత్రుడా, నరపుత్రుడా. చిత్తం ప్రభువా, నీకేం కనిపిస్తుంది? ఎండిపోయిన ఎముకల రాసులు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు తిరిగి బ్రతకగలవా అన్నాడు.
వెంటనే ఎందుకు బతకవు అనలా యెహెజ్కేలు. ప్రభువా యెహోవా, అది నీకే తెలియను. పచ్చని దానిని ఎండిన దానిగాను, ఎండిన దానిని పచ్చని దానిగాను చేయుటకు సమర్థుడవు నీవు గనుక అది నీకు తెలియను, నాకేం తెలుసు తండ్రి. నువ్వు తలుచుకుంటే లెగుస్తాయి అంతే. సరే నేను చెప్తాను, చెప్పినట్లు ప్రవచనమెత్తి ఇలాగు చెప్పు. వాటికి వేటికి చెప్పమంటున్నాడు? ఎండిపోయిన ఎముకలకు చెప్పమంటున్నాడు. అవేం ప్రాణులా? వాటికి ఏమన్నా చెవులు ఉన్నాయా వినటానికి? వాటికి ఏమన్నా కళ్ళున్నాయా చూడటానికి? వాటికి ఏమన్నా నోరుందా మాట్లాడడానికి? అవి కేవలం ఎండిపోయిన ఎముకలు. అయినా ఆయన అంటున్నాడు, నేను చెప్తున్నాను, అవి వింటే నువ్వు మాట్లాడమన్నాడు. ఏం చెప్పమంటావు ప్రభువా? అందుకు ఆయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసము పొదిగి చర్మము మీ మీద కప్పెదను. మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుదురు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలిసి కొందురు. ఆయన నాకిచ్చిన ఆజ్ఞ ప్రకారము నేను ప్రవచించుచుండగా గడగడమను ధ్వని ఒకటి పుట్టెను. అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలిసి కొనెను. నేను చూచుచుండగా నరములను మాంసమును వాటి మీదికి వచ్చెను, వాటిపైన చర్మము కప్పెను. అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రము లేకపోయెను. అప్పుడు ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చున్నట్లు ప్రవచించి ఇట్లనుము అని మళ్ళా ప్రవచించమన్నాడు. అప్పుడు మళ్ళా ప్రవచించాడు. ఏమని? జీవాత్మ, ఓ జీవాత్మ, నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడువుము. ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను. వారు సజీవులై లేచి లెక్కింప సఖ్యము గాని మహా సైన్యమై నిలిచిరి. ఇది దర్శనం. అసలు దీని అర్థం ఏమిటి? ఇది ఎందుకు దేవుడు చూపించాడు? ఎందుకంటే ఇశ్రాయేలు జనము కోసము దేవుడు దీన్ని చూపించాడు ప్రవక్తయగు యెహెజ్కేలుకు. ఎందుకంటే ఆ జనాంగము దేవుని స్వకీయ సంపాద్యము, దైవ జనాంగము, దేవుడు ఏర్పరచుకున్న జనాంగము. నాడు వాళ్ళు నేడు మనం, నాడు వాళ్ళు నేడు మనం. అయితే వారు ఏ దశలో ఉన్నప్పుడు దేవుడి దర్శనం యెహెజ్కేలుకి ఇచ్చాడో తెలుసా? చూడండి, కిందికి చదవండి.
నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలీయులను అందరినీ సూచించుచున్నవి. వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయను, మనము నాశనమైపోతిమి అని అనుకొనుచున్నారు. చూసారా? కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరచెదను, సమాధులలో నుండి మిమ్మును బయటకు రప్పించి ఇశ్రాయేలు దేశంలోనికి తోడుకొని వచ్చెదను. చూసారా? వారు ఏ దశలో ఉన్నప్పుడు దేవుడి మాటలు పలుకుతున్నాడో తెలుసా? వారు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. వారి స్థితిని వారు చూసుకుంటే వారికి అర్థమైపోతుంది, మనము ఎండిపోయిన ఎముకల్లాగా అయిపోయాం. మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయను, ఇక మనకు నిరీక్షణాధారమే లేదు, మన పని అయిపోయింది, మనం బొత్తిగా నాశనం అయిపోయాం, ఇంకా లేదు మనకు అవకాశమని నిరాశ, నిస్పృహ, నిర్వేదంలో వారుండగా దైవజనుడు ప్రవక్తయగు యెహెజ్కేలునకు దేవుడు తన వాక్కును బయలుపరిచాడు. మన ఎముకలు ఎండిపోయినాయి అనుకుంటున్నారు గనుక ఎండిపోయిన ఎముకలు గల లోయను చూపించి ఆయన మాట్లాడుతూ ఈ దర్శనం అంతా వివరించాడు. బాగుందండి. ఈరోజు మనం కూడా రకరకాల పరిస్థితుల దృష్ట్యా ఎండిపోయిన అనుభవంలో ఉన్నాం, ఒప్పుకుందాం. కొంతమంది ఆత్మీయ జీవితంలో ఎండిపోయిన అనుభవాల్లో ఉన్నారు. పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారుగా ఉన్నారు. ప్రియులారా, పెద్ద పెద్ద మందిరాలు కట్టబడుతున్నాయి, కానీ ఆ మందిరాల్లో నిజమైన దేవుని మహిమ లేదు.
కాటి లేట్ అవుద్దా?
ధనము సమృద్ధిగా ఉంది, దర్శనము లేదు. కార్యాలు అబ్బో ఇబ్బడి ముబ్బడిగా జరుగుతున్నాయి, కానీ ప్రేమ లేదు. అంతా బాగున్నట్టుగానే అనిపిస్తుంది, కానీ దేవునికి మాత్రం మన మనస్సాక్షికి మనకు తెలుసు సంతృప్తికరమైన రీతిని మనము లేము అని. ఆత్మీయ జీవితాన్ని గురించి నిజంగా ఆత్మీయులైన వారు, ఆత్మీయ స్పర్శ ఏ కొంచెమైనా కలిగి ఉన్న వారికి ఈ చింత ఉంటుంది. సంపాదన గురించిన చింత వారికి ఉండదు, వారు ఎదుర్కొంటున్న కష్ట నష్టాలను గూర్చిన చింత వారికి ఉండదు, వారిని తరుముతున్న శోధనలను గూర్చిన చింత వారికి ఉండదు. కానీ సరైనటువంటి ఆత్మీయత కలిగిన వారు తమ ఆత్మీయతను గూర్చిన చింత ఎక్కువగా కలిగి ఉంటారు. భౌతికమైన శ్రమలు, సమస్యలు, ఇబ్బందులు, బాధలు, వేదనలు వారు లెక్క చేయరు. అవి వారికి లెక్కలోనివి కాదు. కానీ వారు దేవుని ఎదుట సరైనటువంటి జీవితాన్ని జీవించట్లేదే, దేవునికి సంతోషకరంగా సంతృప్తికరంగా నా బ్రతుకు లేదే, అయ్యో నేను ఇంకా పరిపక్వత చెందాలి, నేను ఇంకా పరిపూర్ణతలోనికి రావాలి, నేను ఇంకా సరైనటువంటి రీతిని దేవుణ్ణి హత్తుకోవాలి, నాలో ఇంకా చాలా లోపాలు ఉన్నాయని తమ స్థితిని తమ గతిని చూసి తమ ఎండిన స్థితిని గూర్చి అంతరంగంలో చాలా వేదనను అనుభవిస్తూ ఉంటారు ఆత్మీయులు. కొంతమందికి అయితే నిన్న అన్న చెప్పాడు రాజీ పడొద్దు అని, కానీ ఆల్రెడీ రాజీ పడిపోయి ఉన్నారు. అర్థమైందా? రాజీ పడొద్దు అని వినబడే మాటల్ని కూడా వింటూనే రాజీ పడకుండా ఉండలేకపోతున్నాం అన్న మాటతో రాజీ పడిపోయారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మళ్ళీ ఒకసారి చెబుతా ఇదే మాట, రాజీ పడొద్దు అనే మాట వింటూ కూడా ఓ ఇలాంటి మాటలు ఎన్ని వినబడ్డా రాజీ పడకుండా ఉండలేకపోతున్నాం అనే అభిప్రాయంతో ఆలోచనతో రాజీ పడిపోయారు. అందుకే వినబడుతున్నప్పుడు ఆసక్తి కలిగినట్టు కనపడుతున్నా కూటమి అయిపోయిన తర్వాత ఆ రాజీ వ్యవహారం అంతా ఈజీగానే అర్థమైపోతుంది. స్తోత్రం. మీకు అర్థమవుతుందా? నేను చెప్పే మాటలు వినపడుతున్నాయా మీకు? ఏది రెండు చేతులు ఎత్తి ఒకసారి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పాలి. చేతులు ఇలా కదిలించండి. బా ఎంత బాగుందండి, పావురాళ్ళలాగా ఉన్నారు మీరు. దేవునికి స్తోత్రం. బాగా వినండి ప్రియులారా. స్టేజీ మీకు దూరంగా ఉన్న స్క్రీన్స్ ద్వారా నేను మీకు సమీపంగానే ఉన్నాను, మీరే కొంచెం నాకు దూరంగా ఉన్నారు, don't worry. కానీ మాటలు మాత్రం సీరియస్, తప్పకుండా మీరు వీటిని గైకొనాలి. కొంతమంది ఇలా ఆత్మీయ జీవితాలను గురించి కలత చెందుతుంటే, కొంతమంది తమ శరీర సంబంధమైన సమస్యలను చూసుకొని, చీ ఈ అప్పుల వల్ల నేను అల్లాడిపోతున్నా, ఈ దరిద్రం వల్ల నేను అల్లాడిపోతున్నా, ఈ రోగం వల్ల నేను అల్లాడిపోతున్నా, ఈ లేమి వల్ల, ఈ దరిద్రత వల్ల, ఈ కొదువ వల్ల, ఈ కొరత వల్ల నేను ఇబ్బంది పడుతున్నా, నిజంగా ఇవి కానీ నాకు లేకపోతే నేను బాగా దేవుని సేవించుదును, నేను బాగా దేవుని హత్తుకుందును అని కొంతమంది అలా ఫీల్ అవుతా ఉన్నారు. మొత్తం మీద దేవుని ఆత్మీయ స్పర్శ కలిగిన వారందరి సోఫా ఒక్కటే, దేవునికి సంతోషకరంగా నేను జీవించాలి అనేది. దానికి రకరకాల సమస్యల్ని చూపించుకుంటూ ఇబ్బంది పడతా ఉంటారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? మరి దీని నుంచి మనం బయటపడేది ఎట్లా? ఆ రాజీ పడని అనుభవంలోనికి మనం వచ్చేది ఎట్లా? మనం ఎండిపోయిన స్థితి నుంచి మరలా జీవాన్ని పొందేది ఎట్లా అన్నది ఒక ప్రశ్న. అది భౌతికంగా కానీ ఆత్మీయంగా కానీ. మీకు అర్థమవుతుంది కదా నేను చెప్పేది? రైట్. అర్థం కాకపోయినా చేయగలిగింది ఏం లేదు.
తమ స్థితిని కొంతమంది గుర్తించారు, దాని నుంచి ఎలా విడుదల పొందాలనే ప్రశ్న వేసుకున్నారు. ఇశ్రాయేలీయులు ఆనాడు అనుకున్నట్టు, అయ్యో మన ఎముకలు ఎండిపోయెను, మనకి ఇక ఆశ ఏమాత్రము లేదు, మన ఆశలన్నీ విఫలమాయను, మనము నశించిన వారం అయిపోయాము, మన పని అయిపోయింది అనుకున్నారు. ఈరోజు మనలో అనేక మంది ఇలానే అనుకుంటున్నారు. తిరిగి చూసేసరికి విపరీతమైన అప్పులు అయిపోయినాయి, బయటపడే దారి అర్థం కావట్లా, ఎట్లా చేశామో అర్థం కావట్లేదు అన్నయ్య, ఎట్లా బయటపడాలో కూడా అర్థం కావట్లా. మొత్తానికి తిరిగి చూసేసరికి అప్పులు తలంతా మునిగిపోయేంత అప్పులు అయిపోయినాయి అన్నయ్య. అప్పుల వాళ్ళు చేతులు ఎత్తండి, నాకు చాలా అప్పులు ఉన్నాయి అన్న వాళ్ళు చేతులు ఎత్తండి.
తిని పోదాం ఆగరాదా నా కోసము?
ఇదిగో ఇట్ట కాదు, ఇట్లా
అమృత, నేను తిని వస్తా, నా కోసం ఆగొచ్చుగా.
దాదాపు మొత్తం అన్ని చేతులు లేచినాయి. ఇంత అప్పులు ఏడ చేశారండి?
అటు తిరిగి స్ట్రీట్కి వెళ్ళి
సరే చేసేది ఏముందిలే.
స్ట్రీట్కి వెళ్దామంటాను.
రైట్. కొంతమంది శరీర రోగాలతో బాధపడుతున్నవారు, ఇది ఎంత శరీర సంబంధమైన సమస్య.
రాలేదా? రాలేదు.
శరీర సంబంధమైనటువంటి పోరాటానికైనా ఆత్మీయ పోరాటానికైనా సమాధానం మన దగ్గర లేదు, ఆయన దగ్గర ఉంది. స్తోత్రం.
ఈ కోడ్డు
రాజీ పడొద్దు అని దేవుని పిలుపందుకున్నాం. సాల్మన్ అన్నకి మీరు చెప్తారు, అనయా తెగ చెబుతున్నావు రాజీ పడొద్దు రాజీ పడొద్దు అని.
వెళ్తున్నావు.
మాకు కూడా అంతే ఉంది, రాజీ పడొద్దని. కానీ రాజీ పడకుండా ఉండలేకపోతున్నాం. స్తోత్రం. రాజీ పడకుండా ఉండలేకపోతున్నాం అన్నయ్య. నువ్వు చెప్పినప్పుడు గట్టిగానే తీర్మానాలు చేస్తున్నావు, కానీ మా వల్ల కావట్లా.
కాదు, తినబెట్టి కాదు, ఎంత ట్రై చేస్తున్నారు.
ఇక దాటి అవతలకు పోతే మైండ్ ఏదో మారిపోతుంది.
ఇంట్రెస్ట్ అంటే కమ్ముగా ఉంటుంది, వద్దన్న అవుతుంది.
మెంటల్ హాస్పిటల్ వాడు కానీ ఇంజక్షన్ చేసినప్పుడు కదలకుండా వండుకున్న తర్వాత బయటికి పోని మళ్ళీ కేకలేసినట్టు అయిపోయింది మా బతుకు. స్తోత్రం.
ఆగురా ఆగురా అంటే వద్దు, నువ్వు చదువుతున్నావు తన్ని అసలు ఆపమన్నా కదా నీ.
మానసిక రోగులు చూసారా మీరు, ఇంజక్షన్ ఇచ్చినప్పుడు మళ్ళా మత్తు దిగ్గానే గందరగోళం చేస్తున్నట్టుగా దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఆయన వాక్కు చేత సంధించబడినప్పుడు బాగానే ఉంటుంది. కానీ ఈ క్లైమేట్ దాటి అవతలకు పోగానే మళ్ళా
అదే తాముతుందంటే అవసరం లేదని చెప్పేది అని
బలహీనపడిపోతున్నాం. ఎట్లా? ప్రయత్నించి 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 శరీర సంబంధమైన సమస్యలతో పోరాడి పోరాడి విసుగు చెందారు.
నాకు అవసరం అవుతుంది. అవసరం ఆపేవి.
ఆత్మ సంబంధమైన పోరాటములో పరిశుద్ధత కొరకు, పవిత్రత కొరకు, దేవుని సేవ కొరకు, పరిచర్య కొరకు ప్రయత్నించి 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 విసిగిపోయి రాజీ పడిపోయారు, రాజీ పడిపోయారు.
అదే కమ్ముకుంటే దాని అదే వస్తుంది ఇంట్రెస్ట్ వద్దన్నా అంతే అంట. అదే
మళ్ళా విచిత్రం ఏంటో తెలుసా? దేవుని మాటలు వినబడుతున్నప్పుడు మనం ఇలా ఉండాలి అలా ఉండాలి అనుకుంటూనే అలా ఉండలేకపోతున్నాం.
అని రాజీ పడిపోయారు. దీనంతటికి కారణం ఏంటి? దాని నుంచి విడుదల వచ్చే మార్గం ఏమిటి అంటే, దానికి ముందే ఆన్సర్ చెప్పాను, అది మన చేతుల్లో లేదు, ఆయన చేతుల్లో ఉంది. ఎవరి చేతుల్లో ఉంది? ఏ పోరాటంలో అయినా జయము దేవుని చేతుల్లో ఉంది, కానీ మనుషులమైన మన చేతుల్లో లేదు. ఇప్పుడు పాయింట్ చెప్తా. దేవుడు తన వాక్కును పంపినప్పుడు, ప్రవక్త అలా ప్రవచించినప్పుడు, అప్పటిదాకా అచేతనమై పడున్న ఎముకలలో ఒక కదలిక వచ్చింది. అవన్నీ కూడా క్రమముగా ఒకదాంతో ఒకటి కలిసిపోయాయి. ఒక రకంగా చెప్పాలంటే క్షణాలలోనే చల్లా చెదురుగా పుర్రె ఒక దగ్గర, పళ్ళు ఒక దగ్గర, చేతుల ఎముకలు ఒక దగ్గర, కాళ్ళ ఎముకలు ఒక దగ్గర, ఫింగర్స్ బోన్స్ ఒక దగ్గర, పాదాల వ్రేళ్ల ఎముకలు ఒక దగ్గర, అంతా చల్లా చెదురైపోయిన ఎముకలన్నీ దైవజనుడు ప్రవక్త ప్రవచించగానే, దేవుని వాక్కు బయలువెడలగానే అన్ని టపా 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 ఒకదాంతో ఒకటి కలిసిపోయి మొత్తం క్రమంగా పేర్చబడ్డాయి. అస్థిపంజరం ఏర్పడింది, స్కెలిటన్ ఏర్పడింది. తర్వాత వాటి మీద మాంసము కప్పబడింది, చర్మము కప్పబడింది, నరములు అల్లబడ్డాయి, అయిపోయింది. అప్పటిదాకా ఎండిపోయిన ఎముకల్లా చల్లా చెదురుగా పడి ఉన్నటువంటి ఆ ఎముకల గుట్ట కాస్త మొదట ప్రవచించినప్పుడు ఏమై ఉంది? వాటి మీదకి ఏమొచ్చింది? అవన్నీ క్రమంగా పేర్చబడ్డాయి. వాటి మీద చర్మం కప్పబడింది, దాని మీద మాంసం పొదగబడింది, నరములు అల్లబడ్డాయి. ఫైనల్గా పైన కప్పబడిన చర్మం కూడా కప్పబడింది. ఇప్పుడు ఒక్క దెబ్బలో వాళ్ళు ఏమైపోయారు? పెద్దగా చెప్పాలి, పెద్దగా చెప్పాలి. మనుషులు అయిపోయారు లేదా? అయిపోయారు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
నాకు జ్వరం వస్తుంది, బక్కగా.
మనుషులు గాల శవములై ఉన్నారు.
నాకు చనిపోయిన ఎట్లా తెలుసా?
చచ్చిపోయిన డెడ్ బాడీని చూసి నువ్వు మనిషి అంటావా, లేకపోతే శవం అంటావా?
చనిపోయిన వాళ్ళు సమాధి వస్తే పీనుగులు.
అది ఎండిపోయిన ఎముకలకి ఇప్పుడు టైటిల్ మారింది. ఫస్ట్ ఎండిపోయిన ఎముకలు ఇప్పుడు అవన్నీ క్రమంగా పేర్చబడి మాంసం వచ్చి నరములల్లబడి చర్మం కప్పబడిన తర్వాత టైటిల్ మారింది, ఇప్పుడు శవమైంది.
నీకు జ్వరం వస్తే మాలేసుకుని చచ్చిపోయిద్దారని అంటారు. ఇప్పుడు ఎందుకు ఆ బోర్డులో?
కొంతమంది ఎండిపోయిన ఎముకల స్థాయి నుంచి శవముల స్థాయికి వచ్చి అట్టాగారు.
నార్మల్గా నువ్వు జ్వరం
దేవునికి స్తోత్రం. ఈ శవముల వలె ఉన్న వాళ్ళు ఎండిపోయిన ఎముకలను చూసి ఏమనుకుంటారు తెలుసా? మరి నేను వాళ్ళంత దరిద్రం కాదులే.
నాకు జ్వరం ఇది జస్ట్ వేడి అనమాట అంతే.
ఎవరంత దరిద్రం కాదు? ఎండిపోయిన ఎముకలు అంత దరిద్రం అయితే కాదులే, సమ్ బెటర్. దేవుడు అంటున్నాడు, ఆ ఎండిపోయిన ఎముకలు నువ్వైతే శవం, వాటి వల్ల ప్రయోజనం లేదు, నీ వల్ల కూడా ప్రయోజనం లేదు.
తెలుస్తుంది కదా ఎలా ఉంది? నీ గురించి కాదు నేను చెప్తున్నా. నీకు కూడా వద్దు.
మరి ఇప్పుడు ఏం చేయాలి? అప్పుడు మళ్ళీ ఒకసారి అడుగుతున్నాడు ప్రవక్తని, నరపుత్రుడా,
చదువుకొని
చెప్పు, ఏమైంది? ఆ ఎండిపోయిన ఎముకలు శవములయ్యాయి తండ్రి. ఇవి బ్రతకగలవా? నీకే తెలుసు నాయన, చెప్పు. జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి వారి మీద ఊపిరి విడవమని చెప్పు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవాత్మ దేవుని ఆత్మ, ఆ ఆత్మ ఊపిరి విడవక మునుపు కాళ్ళున్నాయి, నడవట్ల, చేతులున్నాయి, కదలట్ల, కళ్ళున్నాయి, చూడట్ల, చెవులున్నాయి, వినట్ల, నోరుంది, మాట్లాడట్లా, బ్రెయిన్ ఉంది, థింక్ చేయట్లా. ఉన్నాయా లేవా? దేవుడు మొదట ప్రవచింపజేసినప్పుడు అన్నీ వచ్చినాయా లేదా? పెద్దగా చెప్పండి, ఏదండి? ఉన్నాయా? అన్నీ ఉన్నాయి, కానీ పని చేస్తున్నాయా? రైట్. జీవాత్మ రా, వచ్చి వీరి మీద ఊపిరి విడు. ఎప్పుడైతే జీవాత్మ వచ్చి వారి మీద ఊపిరి వదిలాడో, ఆ ఊపిరి వారి నాసికా రంధ్రములోనికి వెళ్ళి ఆ మృత కళేబరాలన్నీ కూడా సజీవ సైన్యమై, అద్దుగో దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఏం మాట్లాడుతున్నావు నేను?
అద్దుగో ఎప్పుడైతే ఆ జీవవాయువు ఊపిరి, దేవుని ఊపిరి ఆ దేహములోనికి ప్రవేశించిందో, అద్దుగో చూడండి, ఇక కళ్ళు పనిచేయటం మొదలుపెట్టాయి, శరీరాలు కదలటం మొదలుపెట్టాయి, కాళ్ళు నడవటం మొదలుపెట్టాయి, చేతులు కదలటం మొదలుపెట్టాయి, సర్వ శరీరము పనిచేయటం ప్రారంభమైంది.
తిని ఇట్లుండాలి.
ఎప్పుడు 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 జరిగింది?
అసలు లావు మళ్ళీ మీరు ఇబ్బంది పెట్టను నేను
ఎప్పుడు జరిగింది? జీవాత్మ వచ్చి ఊపిరి విడిచినప్పుడు జరిగింది.
నాకు సన్న అయితే
ఎప్పుడు జరిగింది? దేవునికి స్తోత్రం కలుగునుగాక.
నేను సన్న లావు అంటే మరీ అంత విపరీతమైన లావు కాదు, జస్ట్ కొంచెం లావు ఉండాలి.
ఏదెను తోటలో ఆదామును నిర్మించినప్పుడు అచ్చం ఇలానే జరిగింది.
నాకు సన్న అయితే నా ఫేస్కి నచ్చదు అలా నచ్చదు, బాడీ అయిపోతుంది.
నేల మంటితో దేవుడైన యెహోవా మొదటి మానవుణ్ణి నిర్మించాడు. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి కాళ్ళు చేశాడు, చేతులు చేశాడు, కళ్ళు చేశాడు, నోరు చేశాడు, పళ్ళు చేశాడు, ఒళ్ళు చేశాడు, చెవులు చేశాడు, ముక్కు చేశాడు, చెక్కిళ్ళు చేశాడు, మొత్తం చేశాడు.
బాగుంది
కానీ కాళ్ళున్నాయి కదలటల్లా, చేతులున్నాయి పని చేయటల్లా, కళ్ళున్నాయి చూడట్లా, చెవులున్నాయి వినట్లా, అన్నీ ఉన్నాయి.
అది గోల్డ్, గోల్డ్ కలర్, సిల్వర్ కలర్.
కానీ ఒక శవము వలె ఉన్నాడు.